Pawan Kalyan గారు తాజాగా క్యాడర్కి ఒక భరోసా ఇచ్చారు, ఒక ధైర్యం కల్పిస్తున్నారు. కన్ఫ్యూజన్లో ఉన్న జన సైనికులకు ఒక క్లారిటీ ఇచ్చారు. విశాఖలో జరిగిన సభలో క్యాడర్తో ఆయన మాట్లాడిన నేపథ్యంలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత పదవుల్లో మూడో వంతు ఖచ్చితంగా తీసుకుంటాం, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాం, మీరు నమ్మండి, ముందుకు వెళ్ళండి, jagan ని గద్దె దించడమే మన లక్ష్యం, అదొక్కటే టార్గెట్గా పెట్టుకోండి అనే సంకేతాలు ఇచ్చారంట. అంటే అసలు వ్యూహం ఇంకా ముందుందా? పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఇంతే అని అనుకోవాలా? రేపొద్దున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన డిమాండ్లు లేదంటే ఆయన కోరికలు అప్పుడు ఆ కూటమి ముందు ఉంచుతారా? ఇందుకే ఇప్పుడు ఒక హామీ ఇవ్వడానికి, ఒక భరోసా ఇవ్వడానికి ఇదే ఒక కారణం. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక పెద్ద ఇంతకుముందు అన్న షణ్ముఖ వ్యూహాలు ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి కానండి, పార్టీ గురించి లేదంటే పార్టీని నిలదొక్కుకోవడానికి, భవిష్యత్తులో పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అసలైన వ్యూహం ఇంకోటి ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉందా? పదవులులో కూడా మూడో వంతు తీసుకుంటాం అని చెప్పి మొన్న కేడర్కి చెప్పడం ఏంటి? ఆయన్ని ఎలా చూడాలి, ఆయన ఆలోచనని, వ్యూహాన్ని?
ఆయన వ్యూహం ఒక్కటే, ఆయన అసెంబ్లీలోకి అడుగుపెట్టడం, అంతకు తప్పించి మిగతాదంతా కూడా కేవలం భ్రమ కల్పించడం మాత్రమే.
అంతేనా?
ఒకటి చంద్రబాబుని గద్దెనెక్కించడం ఆయన వ్యూహం, రెండోది ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టడం ఆయన వ్యూహం. ఇందుకోసం తన క్యాడర్ మనోభావాల్ని త్యాగం చేస్తున్నారు, కాపు సామాజిక వర్గం మనోభావాల్ని ఆయన త్యాగం చేస్తున్నారు. అంతకుమించి ఇందులో మరి ఏ వ్యూహం లేదు. వ్యూహం ఏంటంటే jagan గద్దె దించడం వ్యూహం, jagan గద్దెనెక్కనివ్వకుండా ఉండటం రెండు వేల పద్నాలుగులో వ్యూహం, రెండు వేల పంతొమ్మిదిలో వ్యూహం, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గద్దె దించడం వ్యూహం. ఆయన వ్యూహం ఏంటంటే jagan అనేటువంటి వ్యక్తి, jagan చుట్టూనే ఆయన వ్యూహం ఉంటుంది తప్పించి ఆయన గురించి ఆయనకు వ్యూహం ఉండదు, ఆయన నమ్ముకున్న వాళ్ళ గురించి ఆయనకు వ్యూహం ఉండదు, ఆయనకి సంబంధించినటువంటి సామాజిక వర్గం గురించి ఆయనకు వ్యూహం ఉండదు. తనను నమ్మిన వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ శత్రువులకి అప్పచెప్పి తన కావాల్సింది నెరవేర్చుకునేటటువంటి ప్రయత్నం తప్పించి మరి ఏమీ లేదు అక్కడ.
లోకల్ బాడీ ఎన్నికల్లోనూ నామినేటెడ్ పదవుల్లో కూడా రేపొద్దున ఖచ్చితంగా మూడో వంతు జనసేన తీసుకుంటుంది, అందరికీ కష్టపడిన ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయని ఆయన ఒక భరోసా కల్పించారంట. ఏంటి దాని ఉద్దేశం ఆయన?
అంటే బేసిక్గా ఒకటి జ ఇక్కడ కాపుల్ని ఒక యునైట్ చేయడం కోసం ప్రొవోక్ చేసింది ఈయనే.
అవును, అందరం కలిసి రండి, పెద్దన్న పాత్ర పోషించండి
తెలగ ఒంటరి అందరూ రండి మీరందరూ అనేసి అన్నప్పుడు సహజంగా వాళ్ళందరూ ఓకే, ఇంతకాలం మనం లాస్ట్ ట్రిప్ కూడా చూసి చూడనట్టు పోయాం, ఈ దఫా ఉందాంలే అనుకున్నారు. దాంతో ఈయన ఏం చేశారు, చివరిలో తీసుకెళ్ళిపోయి తెలుగుదేశానికి కలిపేసుకుంటున్నారు. వాస్తవంగా వర్గ శత్రుత్వం అనేది మొదటి నుంచి ఉన్నటువంటిది కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య తప్పించి మరొకరికి ఎవరికి శత్రుత్వం లేదు కాపులకి. ఇప్పుడు కాపుకి రెడ్డికి మధ్యన విభేదాలు కల్పించాలన్నటువంటి ఈయన ప్రయత్నం. తద్వారా శాశ్వతంగా కమ్మ కాపు మధ్య విభేదాలను తొలగించి శాశ్వతంగా కాపు రెడ్డి మధ్యన విభేదాలు సృష్టించడం ద్వారా ఈ ఇష్యూ ఇటుకి డైవర్ట్ కావాలి. ఈయన గత ముప్పై నలభై ఏళ్ల నుంచి ఉన్నటువంటి పారామీటర్ని ఇటు పక్కకి షిఫ్ట్ చేయడం అన్నటువంటిది, తద్వారా శాశ్వతంగా కమ్మ కాపులు ఐక్యత పెట్టి కమ్మ ఇది కాపు రెడ్డి మధ్యన వర్గశత్రుత్వం తేవాలన్నటువంటి ఆయన ప్రయత్నం.
ఉమ్.
యాక్చువల్గా ఏమైంది, కమ్మ కాపులకు ఉంది వర్గశత్రుత్వం, కమ్మ రెడ్డికి ఉంది వర్గశత్రుత్వం.
ఉమ్.
కమ్మ ఇది కాపు రెడ్డికి ఎప్పుడూ లేదు బేసిక్గా.
ఉమ్. అవును.
ఆ వర్గశత్రుత్వం అన్నటువంటి ఫీలింగ్ ఉంది ఎవరికంటే కమ్మ వాళ్ళకి రెడ్డి అంటే పడకపోవడం, రెడ్డి అంటే కమ్మ వాళ్ళకి పడకపోవడం అన్నటువంటి.
ఉమ్. ఉమ్.
అది కళాశాలల దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి. కాపులకి కమ్మకి కోస్తాలో పడదు, అటు పక్కన మిగతా ప్రాంతాల్లో వీళ్ళకి పడేది కాదు.
ఉమ్. ఉమ్.
అదేంటంటే వాళ్ళు ఫ్రమ్ the beginning అట్లాగా వాళ్ళ తల్లిదండ్రుల్లో నుంచి వచ్చినటువంటి లక్షణాల కారణంగా అట్లా వచ్చింది.
ఉమ్.
ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అట్లాగని, కమ్మారెడ్డిలు ఫ్రెండ్స్ ఉన్నారు, కాపు కమ్మ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఉమ్.
కాకపోతే ఇది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉంటే సెవెంటీ పర్సెంట్ ఒక సైకలాజికల్గా ఒక ఫీలింగ్.
ఉమ్.
ఆ ఫీలింగ్ మొత్తాన్ని మార్చేయడమే ఆయన వ్యూహం.
ఉమ్.
మార్చేసి శాశ్వతంగా రెడ్డి వర్సెస్ కాపు చేసి కమ్మ ప్లస్ కాపు ఇద్దరి మధ్యన ఐక్యత పెంచాలన్నటువంటిది ఆయన ప్రస్తుతం అనుసరిస్తున్నటువంటి వ్యూహం.
ఉమ్. ఉమ్.
అంతకు మించి మరి ఏమీ లేదు అక్కడ.
గతంతో పోలిస్తే ఈ ఎన్నికల్లో జనసేనకి కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అనేది ఒక అడిషనల్ అడ్వాంటేజ్. రేపు పొత్తుల వల్ల లేదంటే సీట్ల లెక్క తేలిన తర్వాత ఆ అడ్వాంటేజ్ అన్న బ్రేక్ అవుతుందా, అలాగే ఉంటుందా?
ఇప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే దేవుళ్ళు అయిపోతాం. ఆయన ఆయన అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే క్రిందటిసారి గెలిచేయాలి కదా ప్రాక్టికల్గా. మనం ఎట్లుంటుందంటే నా చుట్టూ వంద మంది మోబిలైజ్ అయ్యి నీకెందుకు నువ్వే ఎంపీ అవుతావు, నువ్వే ఎమ్మెల్యే అవుతావు అంటే నేను ఆ టెంపర్మెంట్లోకి గురయ్యాను అనుకోండి, నా అంత సన్నాసం కూడా ఎవడు ఉండడు బేసిక్గా. ఇప్పుడు నన్ను ఎవరన్నా, నాకు కొంతమంది అన్ని మెసేజ్లు కూడా పెడుతుంటారు, మీరు కంటెస్ట్ చేయొచ్చు కదా ఏదో పార్టీ తరఫున, లేకపోతే రాజ్యసభ అడగచ్చు కదా ఇట్లాగనేసి. ఎవరిని అడగాల? ఫస్ట్ ముందు నా ఇంట్లో వాళ్ళు నాకు ఓటేయాలి కదా.
అవును.
నా ఇంట్లో వాళ్ళే నాకు ఓటేస్తారన్న నమ్మకం నాకు ఉండదు.
ఉమ్.
ఎందుకని? ఎలా రాజకీయం అంటే అదేదో చాలా చీఫ్ అనుకుంటాం మనం. రాజకీయ నాయకుడిని చాలా చీఫ్గా చూస్తాం.
అవును.
ఈడ్చిపెడితే వంద ఓట్లు మనం తెచ్చుకోలేం.
అవును.
మనం వంద ఓట్లు తెచ్చుకున్న వాళ్ళం వెళ్ళి మనం ఏదో సాధిస్తామనే భ్రమ ఏంటి? ఫస్ట్ హంగు కావాలా, ఆర్భాటం కావాలా, డబ్బు కావాలా. ఇవి లేకపోతే డౌన్ ట్రాడర్ నిన్ను అసలు గుర్తించదు.
ఉమ్.
మధ్యతరగతి అసలు నిన్ను నాయకుడుగానే చూడదు.
ఉమ్.
ధనికుడు నిన్ను వాళ్ళతో సమానంగా చూడడు.
ఉమ్.
ఇంకప్పుడు నువ్వేముంది అసలు?
ఉమ్.
నథింగ్ కదా. పవర్ అనేది ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
ఉమ్.
ఈ పవర్ అనేటువంటిది సాధించాలి అంటే ఫస్ట్ నిన్ను ప్రజలు నమ్మాలి. ఇందులో రెండు కోణాలు. సామాన్యుడైనటువంటి వ్యక్తిని కూడా నమ్ముతాడు పబ్లిక్.
ఉమ్.
ఎప్పుడు అంటే నిజాయితీగా వ్యవహరించినప్పుడు.
ఉమ్.
ఆ నిజాయితీ తత్వం అన్నటువంటిది పవన్ కళ్యాణ్లో ఉందని ఇప్పటికీ నమ్మేవాళ్ళు ఉన్నారు. ఆ సంఖ్య తగ్గుతూ వచ్చింది, సంఖ్య తగ్గుతూ వచ్చింది.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
మొదట్లో ప్రతి ఒక్కడు పవన్ అంత నిజాయితీ పరుడు లేడని అనుకున్నాడు.
ఉమ్.
ఎందుకని తను మాట్లాడిన మాట ఈవెన్ నేనైనా సరే మెస్మరైజ్ అయ్యా.
ఉమ్. ఉమ్.
ఒక మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చినోడు, సినిమా యాక్టర్ తమ్ముడు, అక్కడ కూడా అతని ఇమేజ్ ముందు ఇతను నలిగిపోయి ఉండేవాడు.
ఉమ్.
అది ఇప్పుడు చూడండి ఒక సొంత ఇమేజ్ సంపాదించుకున్నాడు, ప్లస్ మంచి చేస్తానంటున్నాడు, అది చేస్తానంటున్నాడు, ఇది చేస్తానంటున్నాడు అన్నటువంటి ఓ పాజిటివ్ ఇమేజ్ నేను కూడా ఫీల్ అయ్యా. కానీ ఎప్పుడైతే తన వ్యూహం నాకు ఎప్పుడు అర్థమైంది, రెండు వేల పంతొమ్మిదిలోనే అర్థమైంది. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటిదాకా తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించినోడు ఒక్కసారిగా మాట మార్చేసి jagan గద్దెనెక్కనివ్వను అన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆ మాట అనడానికి అర్హత ఉంది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో jagan గద్దెనెక్కనివ్వను రాసుకోండి మీరు అనేటువంటి మాట ఎప్పుడైతే అన్నాడో, అంటే నువ్వు పోనీ నువ్వు వస్తానంటున్నావా? లేదు. నువ్వు పోటీ చేసింది నూట ముప్పై తొమ్మిది స్థానాలు, నువ్వు వస్తానంట్లా, నువ్వు వస్తానన్న భరోసా ఇవ్వట్లేదు, jagan గద్దె చేయించుతాను అదే గద్దెని ఎక్కనివ్వను అంటున్నావు.
హ్మ్.
అంటే ఏంటి? మళ్ళీ చంద్రబాబుని అధికారంలోకి తీసుకొస్తాను అంతే కదా. చ ఇంకోటి బీజేపీతో కాకుండా ఎప్పుడు ఇప్పుడు ఈయనకి బీజేపీకి ఏం చెడింది, ఈయనకి తెలుగుదేశానికి చెడింది దానికి ఒక అర్థం ఉంది, బీజేపీకి ఈయనకి చెడింది ఏముంది అసలు?
హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే హోదా గురించి అంతకుముందు ఎప్పుడో మాట్లాడేశారు, అయిపోయింది కదా.
హ్మ్. అవును. హ్మ్.
మరి అప్పుడు బీజేపీతో కలిసి ప్రయాణించవచ్చు కదా ఈయన.
హ్మ్.
అంటే భారతీయ జనతా పార్టీని కూడా ఎదగనివ్వకుండా తెలుగుదేశం పార్టీ కోసం తనని తాను త్యాగం చేసుకుంటూ తనని నమ్మిన వాళ్ళని త్యాగం చేస్తున్నాడు ఆయన అన్నటువంటి విషయం అప్పుడు అర్థమైంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమయ్యాక ఓహో ఈ ఈయన స్ట్రాటజీ ఏంటయ్యా అంటే చంద్రబాబుని గద్దెనెక్కించడం కోసం ఓసారి విభేదించినట్టు వ్యవహరిస్తాడు, ఓసారి ప్రేమించినట్టు వ్యవహరిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రేమించినట్టు వ్యవహరిస్తున్నాడు, రెండు వేల పద్దెనిమిదిలో విభేదించినట్టు వ్యవహరించాడు.
హ్మ్. హ్మ్. ఏదైనా ట్రాన్స్‌లో ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? అది చంద్రబాబు గారి ట్రాన్స్‌లో ఏమన్నా ఉన్నారా?
అదేం లేదు, jagan మీద ద్వేషం అనే ట్రాన్స్ ఉంది, చంద్రబాబు మీద ప్రేమ అనే ట్రాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయనలో ఉన్నటువంటిది ఏంటంటే తనకి తానుగా నాయకుడిగా ప్రమోట్ కావాలనుకోవట్లేదు, తనుగా ఎదగాలని కోరుకోవట్లేదు, తనుగా సీఎం కావాలని కోరుకోవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అలా కోరుకునే వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని ఫీల్ అవుతున్నారు.
కేడర్‌తో ఆయన నిన్న మాట్లాడిన మాటలు, ఆయన ఇచ్చిన ఒక భరోసా సందేశం చూస్తే ఈ ఎన్నికలతోటి అయిపోలేదు, ముందు ముందు ఇంకా చాలా ఉంది. మీరు పార్టీని గెలిపిస్తే పార్టీ మీకు న్యాయం చేస్తుంది, మీకు పదవులు ఖచ్చితంగా ఇస్తుంది. ఈ మాటల వెనక ఏదైనా వ్యూహం ఉందేమో అనుకుంటున్నాను.
అదే వ్యూహం ఏంటది, రేపు పొద్దున ఎదురు తిరగకుండా ఇప్పుడు రేపు అనౌన్స్ చేశాక ఇరవై రెండు ఇరవై ఐదో వస్తాయి.
అంతే. హ్మ్.
అప్పుడు ఇప్పుడు అరవై డెబ్బై ఎనభై సగం సీట్లు ముఖ్యమంత్రి షేరింగు ఇవన్నీ పోయి చివరికి ముఖ్యమంత్రి షేరింగ్ పొరపాటున కూడా ఉండదు, ఇరవై రెండో పాతికో ఇస్తారు,
హ్మ్. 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 అంటే బీజేపీ జనసేన కలిసేది అడు అడుగుతారు, పవర్ షేరింగ్ కూడా కలిసి అడుగుతారు అని.
కలిపి ముప్పై. అదే అదేం లేదు ఇక, అది అర్థమైపోతుంది కదా అక్కడ, అదేమీ లేదు.
హ్మ్. హ్మ్.
అది ఉంటే కనుక అనేవాడు కదా, ఇదివరకు అనే అన్నాడు కదా మొదట్లో అయితే కనుక మనం అందులో ఉంటాం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో ఉండటం అంటే ఏంటంటే ప్రభుత్వంలో ఉంటాం అనేటువంటిది.
అంటే ఈయన అడగకుండా అటు నుంచి ఏమన్నా చెప్పిస్తున్నారేమో అని, బీజేపీ నుంచి ఏమన్నా చెప్పిస్తున్నారేమో.
ఇంకేముంది అది, అది అంత సీన్ ఏం లేదు, అది అయిపోయింది, అది ముగిసిన అధ్యాయం. ఎందుకంటే బీజేపీ అట్లా జరుగుంటే మొన్నటిసారి మీటింగ్ ఈయన కూడా పిలిచి ఉండాలి.
హ్మ్.
బీజేపీ కూడా ఇతను పూర్తిగా నమ్మట్లా, ప్రస్తుతం బీజేపీ కూడా ఇతను ఏం పూర్తిగా నమ్మట్లే.
హ్మ్.
ఇతన్ని నమ్మితే మొన్న చంద్రబాబుతో పాటు పిలిపించేది.
పురంధేశ్వరిని నమ్మట్లా పూర్తిగా, అందుకని ఆమెని పిలవలా. మనం మాట్లాడింది ఎవరు? అమిత్ షా, చంద్రబాబు.
అంతే.
సాధారణంగా ఈయన మధ్యవర్తిత్వం అయితే ఈయన కూడా పిలిపించాలి కదా, లేదు కదా. లేదా ఈయన నమ్ముతుంటే ఈయన పిలిపించాలి కదా. ఏమండి పవన్ కళ్యాణ్ గారు మీరే కదా చెప్పింది, రండి మీరు కూడా అనాలి కదా, లేదు.
అంటే ఇంకా మధ్యవర్తిని పిలిచే అంత స్థాయికి వెళ్ళలేదేమో పొత్తులు చర్చలు.
ఫస్ట్ నుంచి ఉండాలి కదా. ఇప్పుడు ఈయన్ని నమ్మితే ఈయనే కనుక ఈ పొత్తులకి లీడర్ రోల్ అయితే ఈయన్ని పిలిచి కూర్చోబెట్టి ఈయన సమక్షంలో ఆయనతో మాట్లాడాలి కదా. అట్లా జరగలేదంటే అర్థం ఏంటి బేసిక్గా?
అంటే అప్పట్లో వెంకయ్య నాయుడు గారు పెద్ద తరహా వ్యక్తి కాబట్టి అలా చేసి ఉంటారు. ఈయనకి అంత క్యాపబిలిటీ
వెంకయ్య నాయుడే పొత్తుల్ని మేనేజ్ చేసింది. ఇప్పుడు మరి ఈయన కాదు అని అర్థమవుతోంది కదా. ఈయన అయితే ఈయన ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
అంటే వెంకయ్య నాయుడు స్థాయి మధ్యవర్తిగా పవన్ కళ్యాణ్ కేంద్రం చూడట్లేదేమో అని నా అభిప్రాయం.
అంటే వెంకయ్య నాయుడు బీజేపీ సొంత మనిషి, ఈయన అట్లా కాదు కదా, బయట నుంచి లింక్ చేసినప్పుడు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఆర్ఎల్డీది వచ్చిందండి. ఆర్ఎల్డీది వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా పిలిచి మాట్లాడారు కదా ఉత్తరప్రదేశ్ ఇష్యూలో. అట్లాగే జేడీయూ వచ్చినప్పుడు ఫస్ట్ ఎవరిని పిలిచారు వాళ్ళు? రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ పిలిచారు. ఎందుకని? తమ మిత్రుడు చిరాగ్ పాస్వాన్. ఫస్ట్ చిరాగ్ పాస్వాన్తో మాట్లాడి ఆ తర్వాత నితీష్ కుమార్తో మాట్లాడారు. అంటే అర్థం ఏంటి? వాల్యూ ఎవరికి ఇచ్చారు అక్కడ? ఫస్ట్ తమ మిత్రుడికి. ఇక్కడ తమ మిత్రుడు అయినటువంటి స్థాయిలో పవన్ కళ్యాణ్ వ్యవహరించాడా? భారతీయ జనతా పార్టీని మోసం చేశాడు. కానీ ఆ మాట అనలేరు, ఎందుకంటే ఇప్పుడు కలిసి వెళ్తున్నారు కాబట్టి. భారతీయ జనతా పార్టీని రెండు వేల ఇరవై నుంచి ఎదగకుండా ఆపింది పవన్ కళ్యాణ్, అదే ఆయన వ్యూహం. ఎందుకోసం? చంద్రబాబు కోసం. ఇప్పుడు కూడా ఇక అందుకని వాళ్ళు కూడా ఏంటి గత్యంతరం లేక వాళ్ళ కర్మ ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వంలో దమ్ము ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు కానీ సీము నెత్తురు ఉన్నటువంటి వాళ్ళు కానీ తక్కువ ఉన్నారు. దాని మూలంగా వీళ్ళు ఎంతసేపటికి మాకు పొత్తు లేకపోతే మా వాళ్ళ కాదని, పొత్తు లేకపోతే మా వాళ్ళ కాదని అనేటువంటి ఆధార చలంకాలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మేము ఐదు శాతం పది శాతం ఓట్లు తెచ్చుకుంటామండి, ఇరవై తొమ్మిదికి వచ్చేటికి మనమేనండి అనే మొక్క అనే దమ్ము ఎవరికి లేదు. దాని ఇంపాక్ట్ ఏమవుతున్నది అక్కడ? జాతీయ నాయకత్వం కూడా ఇక గత్యంతరం లేక పొత్తుకి పో అంటుంది. అంతే తప్పించి ప్రేమతో ఇక్కడ ఏదో అద్భుతం జరుగుతుంది అన్నటువంటి కోణం ఏం లేదు ఇక్కడ.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏక్ మేక్ అవుతారా చంద్రబాబు గారి ముందు పవన్ కళ్యాణ్? అంటే ఒక మహారాష్ట్ర ఏక్నాథ్ షిండే లాగా పవన్ కళ్యాణ్ ఏమన్నా మారే అవకాశం ఉంటుందా?
అసలు ముందు ఆయన పార్టీకి ఆయన ఏక్నాథ్ షిండే కాకపోతే చాలు. బేసిక్ సమస్య
అంటే కూటముల్లో జరిగేవి ఇవే కదా, తర్వాత బీజేపీ వ్యూహం కూడా అంటారు కదా, మహారాష్ట్రలో అలాగే చేసింది బీజేపీ అని.
బేసిక్గా అక్కడ పవన్ కళ్యాణ్ ఒకవేళ మీరు చెప్పినట్టు అదే నిజమైతే కనుక పవన్ కళ్యాణ్ ఏమని చెప్పాడు నిన్న, ఇది వెంటనే కాదు పదేళ్ల పొత్తు అన్నాడు. అంటే పదేళ్ల దాకే కాపు ముఖ్యమంత్రి ఈ సీన్ అన్ని పక్కన పెట్టేయాలి. పదేళ్ల తర్వాత శాశ్వతంగా వీళ్ళకే ముఖ్యమంత్రులు ఇస్తారా? ఇవ్వరు కదా. అప్పుడు ఇంకొక ఐదేళ్ళది కూడా వదిలేయాలిగా, ఒక ఐదేళ్ళు పదేళ్ళు. అంటే కాపు ముఖ్యమంత్రి అనే పదాన్ని వదిలేసేయండి.
అంటే ఇప్పటితో అయిపోలేదు, మన బలం ఇంకా పెరుగుతుంది, ఈ పదేళ్లలో మనం మనం అధికారంలోకి వచ్చే స్థాయికి ఎదుగుతామనేది ఆయన క్యాడర్కి చెప్తున్నమాట.
అదే అంటే అప్పుడు అధికారంలోకి వచ్చే స్థాయికి పదేళ్ళు పడుతుంది, పదేళ్ల తర్వాత ఈయనకి ఇస్తాడు ఎవడన్నా? అప్పుడు కూటమిలో ఉన్నప్పుడు నువ్వు అధికార కూటమిలో ఉన్నావు, మనమేమి నోట్లో ఏలెట్టుకుని బతకట్లేదు కదా రాజకీయాల్లో.
అంటే మేబీ అప్పుడు
నువ్వు అధికార కూటమిలో ఉన్నావు, పదేళ్ల తర్వాత అధికార కూటమి ఫెయిల్ అయిందంటే ఐదేళ్లకే సహజంగా లెక్క తీస్తున్నాం కదా ఇప్పుడు. కొన్ని పదేళ్ళు అనుకున్నట్టు ఈయన అనుకున్నట్టు రెండు టర్మ్స్ వచ్చేసారు అనుకుందాం, ఆ తర్వాత సక్సెస్ అయింది అనుకుందాం ఆ కూటమి, అప్పుడు ఇంక పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటేయాలి? ఫెయిల్ అయింది అనుకుందాం, ఫెయిల్ అయినప్పుడు ఈయన అందులో ఉన్నప్పుడు ఈయనకి ఎందుకు ఓటేయాలి? ప్రాక్టికల్గా తన సత్తా చూపెట్టుకోవడానికి ఏముంటుంది? ఫెయిల్యూర్ ఏమో వాళ్ళ మీద కేసి సక్సెస్ ఈయన మీద కేసుకోవాలి. అది ఎట్టాగా చంద్రబాబు అక్కడ ఉంది బేసిక్, ఈయన వల్ల ఏమవుతుంది ప్రాక్టికల్గా? ఈయన కనుక ఇండివిజువాలిటీతో యాభై సీట్లు కనుక పవన్ కళ్యాణ్ సాధించాడు అనుకోండి, యాభై అసెంబ్లీ సీట్లు ఒక పది పార్లమెంటు సీట్లు కనుక ఈయన సాధించగలిగితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సక్సెస్ఫుల్ పొలిటీషియన్. లేదు అనుకోండి, సొంత క్యాడర్లోనే ఒక అసంతృప్తి ఇప్పటికే పెరిగిపోయింది. ఎస్పెషల్లీ గోదావరి జిల్లాలో, విశాఖ ఇట్లాంటి చోట్లే పెరిగిపోతుంది కాబట్టి దాన్ని కవర్ చేసుకోవడానికి మనకి తర్వాత వస్తాయి వంతాడు. అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు, తిమ్మిని బమ్మిని చేయడంలో సిద్ధహస్తుడు. మిత్రపక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఆయన ఏమిచ్చాడు? వంతాడు ఏమన్నా రాసుకునేయ్యా నోటి మాటలు. ఇంతకుముందు కూడా నోటి మాటకి నీకు చెప్పాడుగా చాలా చేస్తామని, ఏం చేశాడు ఆయన? అయిపోయిన తర్వాత నన్ను మోసం చేశాడని చెప్తాడు. మళ్ళీ తర్వాత ఉపన్యాసం ఇవ్వడమే, నేను ఒక మాట చెప్తే ఆయన ఇంకో మాట చేశాడని చెప్పేసి. అయితే గీత ఏం చేయాలా, వంద పదవులు ఉన్నాయంటే కనుక ఒక మూడో నాలుగో చేతికిచ్చి మీకు మూడు నాలుగు ఇచ్చాం అంటే ఈయన కూడా అబ్బా మనకు మూడు వచ్చినాయి, ఇంతకుముందు అసలు ఏం లేదు కదా సున్నా అని ఈయనే మళ్ళీ కవర్ చేసి చెప్తాడు. బేసిక్గా స్థిర చిత్తము ప్రశాంత చిత్తము ఉండటం అనేటువంటిది లీడర్కి కావాల్సింది. ఇప్పుడు అన్నామలై అనేటువంటి వాడు ఏఐఏడిఎంకే అనే జట్టుతో కట్టిన ఉండగా బలమైనటువంటి జట్టు ఏఐఏడిఎంకే కూటమిలో, కానీ దాన్ని పక్కన పెట్టి ముందుకెళ్తున్నాడు భారతీయ జనతా పార్టీ నాయకుడే. దాన్ని పక్కన పెట్టి ముందుకెళ్తున్నాడు. సింగిల్గా నేను గెలుస్తాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఇస్తున్నాడు లీడర్ అనేటువంటి వాడు. అది ఆ కాన్ఫిడెన్స్ చూసినప్పుడు ఒక ట్రిప్ కాబట్టి ఎక్కడెందుకు మనం మన పక్కనున్న తెలుగుడైనటువంటి కేసీఆర్ ఆ కాన్ఫిడెన్స్తోనే కదా వచ్చింది. పొత్తులు పెట్టుకున్నాడు, పెట్టుకున్న చోట తర్వాత డామినేటింగ్ రోల్ చేసుకొచ్చాడు. ఇప్పుడు డామినేటింగ్ రోల్ పవన్ కళ్యాణ్ ఎక్కడుంది? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఫస్ట్ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడండి రెండు ఏది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పుడు తెలుగుదేశంతో పొత్తు డామినేటింగ్ రోల్ తీసుకున్నాడు, నలభై యాభై స్థానాలు. తర్వాతన దాని ఇంపాక్ట్ రెండు వేల పద్నాలుగుకి వచ్చేటి సీఎం అయ్యాడు. ఈయన రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలే, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేట్టు విడిగా చేసి తెలుగుదేశాన్ని బెనిఫిట్ చేసి పెట్టాడు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశంతో కలిసి ముందుకెళ్తానంటున్నాడు. ఇందులో అసలు ఈయన ఎస్టాబ్లిష్మెంట్ ఎక్కడ ఉంది?
నెంబర్ వన్. ఇప్పుడు కూడా ఎంత తీసుకుంటానంటున్నాడు? ఇరవై మూడో పాతికో. అక్కడ ఇంకా నెక్స్ట్కి అడ్వాంటేజ్ ఎప్పటికి రావాలి అంటే పదిహేను ఇరవై పాతికేళ్ళ ఒక పార్టీ పాతికేళ్ల తర్వాత లెక్క అసలు ఏ కౌంట్లోకి వస్తుంది ప్రాక్టికల్గా?
ఎన్నికలకు ముందు జన సైనికుల నుంచి తిరుగుబాటు రాకుండా జాగ్రత్త పడుతున్నారా? ఆ బుజ్జగింపు చర్యల్లో భాగమేనా ఈ భరోసా, ఈ హామీ అనుకోవచ్చు?
అంతే. ఎందుకంటే ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో అసంతృప్తి రానియకుండా మూడో వంతు మూడో వంతు మూడో వంతు ఇప్పుడు తీసుకుని నువ్వు తర్వాత వచ్చే సెట్లలో మూడో వంతు అంటే దానికి ఒక అర్థం ఉంటుంది.
అవును. అంతేనా? టీడీపీని కూడా ప్రిపేర్ చేస్తున్నారా? ఆఫ్టర్ కూటమి అధికారంలోకి వచ్చిన ప్రతి దాంట్లో మాకు మూడో వంతు కావాలని ఇప్పటి నుంచే ఒక సంకేతం.
ఇప్పుడు చంద్రబాబు గారిది ఎట్లా ఉంటుందంటే మూడో వంతు మాకు ఇవ్వాలని, భలేవాడు భలేవాడు పవన్ నా సంగతి నీకు తెలుసు కదా అని భుజం మీద చేయేస్తాడు. భలేవాడు సార్ అని ఇట్లా భుజం ఇచ్చి కరెక్టే సార్ చంద్రబాబు నాతో చెప్పారంటాడు, అంతే కదా. అంతకుమించి ఎప్పుడైనా జరిగిందా అంతకుముందు? లేదు. మూడో వంతు ఎవరు రాసిచ్చారు? ఇంకోటి పవర్ షేరింగ్ ఎక్కడుంది అసలు? ఇప్పుడు ఒక కాపు సామాజిక వర్గం ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ లాజిక్ అండి. కాపు సామాజిక వర్గము ఇంతకుముందు చంద్రబాబు కేసిన టైం ఉంది, వేయని టైం ఉంది కదా. వేసినటువంటి వాళ్ళు ఇవాళ పవన్ కళ్యాణ్ చూసి వెయ్యాలి. ఎందుకు వెయ్యాలి? ఇప్పుడు కాపులకి సంబంధించి రిజర్వేషన్ అన్నది మోసం చేశారని తెలుసు, కాపులకి సంబంధించి డబ్బులు ఇస్తానన్నది మోసం చేశారు. ఇతను వచ్చి కాపు నేస్తామని డబ్బులు పెట్టాడు. ఇలాగా కాపు మహిళలకి డబ్బులు ఇవ్వడం చంద్రబాబు ఏమైనా చేశాడా? మరి కాపు మహిళలు ఎన్ని లక్షల మంది ప్రయోజనం పొందారు? అది చంద్రబాబు నాయుడు అయితే అదేం చేయలేదుగా, ఇస్తానన్నటువంటి డబ్బులు కూడా ఇవ్వలేదు కదా, కార్పొరేషన్ డబ్బులు కూడా.
అవును.
మరి కాపులు ఎందుకు ఓటేయాలి చంద్రబాబుకి? నెంబర్ వన్. రెండవది, కాపు సామాజిక వర్గానికి సంబంధించి రిజర్వేషన్ ముందే చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ కాదండి మాకు, అది కేంద్రం వ్యవహారం, కేంద్రం చేస్తే నేను అబ్జెక్ట్ చేయను అని చెప్పేసి. ఈయన నేను ఇస్తానని చెప్పి ఇచ్చేసానని కూడా చెప్పారు కదా, ఆ చీటింగే కదా. కానీ మరి అప్పుడు ఎందుకు కాపులు అటు వెయ్యాలి ఓటు, ఎందుకు వెయ్యాలి అంటే కాపులకి రాజ్యాధికారం అన్నట్టు. రాజ్యాధికారం అంటే నాలుగు ఎమ్మెల్యే పదవులు మంత్రి పదవులు అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, డిప్యూటీ సీఎం కూడా ఇద్దరు ఇచ్చారు. ఇంకా అప్పుడు చంద్రబాబుకి ఓటు ఎందుకు వేయాలా? పవర్ షేరింగ్ అది లేనప్పుడు ఇంకెందుకు ఓటు వేయాలా? బేసిక్గా కాపు సామాజిక వర్గం ఇవాళ చంద్రబాబుకి ఓటు ఎందుకు వేయాలి అంటే పవన్ కళ్యాణ్ చూసి వేయాలంటారు.
అవును.
పవన్ కళ్యాణ్కే పవర్ లేనప్పుడు ఎందుకు ఇస్తారు అంటే jagan చూసి వేయండి. jagan కి వాళ్ళకి ఏంటి గొడవ? నేను అనేది అది. ఒక అంబటి రాంబాబు, ఒక పేర్ని నానినో, ఒక అవంతి శ్రీనివాసో, లేకపోతే ఓ బొత్స సత్యనారాయణ, వీళ్ళల్లో ఎవరు తక్కువ తిన్నారు కాపుల్లో?
రెడ్ల తర్వాత హయ్యెస్ట్ పవర్ని ఎంజాయ్ చేస్తుంది కాపులే. ఇంకో రకంగా రెడ్లే తక్కువ ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి తప్ప వైసీపీలో ఎవరు ఎంజాయ్ చేస్తున్నారు పవర్ని?
హ్మ్.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక్కడు తప్పించి మిగతా దాంట్లో చూస్తే బొత్స సత్యనారాయణ ఎంజాయ్ చేయగలుగుతున్నాడు, అంబటి రాంబాబు చేయగలుగుతున్నాడు, గుడివాడ అమర్నాథ్ చేయగలుగుతున్నాడు.
అవునవును.
వాళ్ళు మంచి పొజిషన్లోనే ఉన్నారు, వాళ్ళకి మంచి క్రెడిట్ కూడా ఇస్తుంది కదా పార్టీ.
హ్మ్. హ్మ్.
ఆ తరహాలో చినరాజప్ప ఎంజాయ్ చేయగలిగాడా?
హ్మ్.
గంటా శ్రీనివాసరావు ఎంజాయ్ చేయగలిగాడా? పోనీ కాపులు ఒక్క నారాయణ ఎంజాయ్ చేయగలిగాడు ఆ రోజు, అంతే కదా.
హ్మ్. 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 అవును. అవును.
వాళ్ళ దాంట్లో నారాయణ, అది ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ కాబట్టి
అది కూడా ఆయన డైరెక్ట్‌గా అది కూడా అవును. ప్రత్యక్ష రాజకీయాల్లో రాకుండా.
రాకుండా అది తప్పించి మిగతా వాళ్ళు ఎవరు సక్సెస్ అయ్యారు వాళ్ళ దగ్గర బేసిక్గా అయితే కనుక?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్యల్లో ఏంటంటే పవన్ కళ్యాణ్కి తనుగా ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఫైనాన్షియల్గా మనం తట్టుకోలేము.
హ్మ్.
ఆయన ఉద్దేశం ఏంటంటే పవన్ ఇదే చంద్రబాబుని జగను ఇద్దరు కూడా కోట్ల రూపాయలు పడేస్తారు కాబట్టి ఇద్దరిని తట్టుకోలేము, మన దగ్గర డబ్బులు పెట్టలేము, కాబట్టి ముందు మనం అసలంటూ ఎస్టాబ్లిష్ ఉంచుకుంటే తర్వాత టైంకి వచ్చేటప్పటికి విరక్తి వచ్చినప్పుడు మనల్నే చూస్తారు అన్నటువంటి.
హ్మ్. కానీ ఎంతవరకు పవన్ కళ్యాణ్ గారు గీసిన గీత దాటకుండా ఆయన మాటకు కట్టుబడి తిరుగుబాటు జాట జెండా ఎగరవేయకుండా కాపు సమాజంలో ఎంతవరకు ఉంటది?
సామాజిక వర్గం మొత్తం ఈయన వెనకాల ఉంటే కదా తిరుగుబాటు చేయడానికి, అంత సీన్ ఏమి ఉండదు.
హ్మ్.
ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరైతే బలంగా మాట్లాడగలరో వాళ్ళని ఆల్రెడీ పంపించాడు ఆయన. ఓ అద్దేపల్లి శ్రీధరు, జేడి లక్ష్మీనారాయణ, రామ్మోహన్ రావు, ఇట్లాంటి వాళ్ళు అందరూ ఎప్పుడూ వెళ్ళిపోయారు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకే వాళ్ళు తిరగబడే వాళ్ళు ఎవరున్నారు?
అదే. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ వీర విధేయులు మాత్రమే ఉన్నారు పార్టీలో.
హ్మ్.
ఈ వీర విధేయులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనేటువంటి కాన్సెప్ట్ని అంగీకరించే వాళ్ళని మాత్రం ఉండనిచ్చారు.
పవన్ కళ్యాణ్. హ్మ్. వీళ్ళు చెప్పిందే వేదం.
ప్లస్ వీళ్ళు తెలుగుదేశం పార్టీని ప్రేమించే వాళ్ళే వీళ్ళంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వీళ్ళు తెలుగుదేశాన్ని ప్రేమిస్తారు కానీ ద్వేషించే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. అట్లా ద్వేషించే వాళ్ళని పంపించేశారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి ఈ వర్గం అంతా కూడా తెలుగుదేశంతో కలవడం వల్ల తమకి ఒకసారి అంటే తమ జీవితంలో ఒకసారి అవకాశం వస్తుంది, తెలుగుదేశంతో కలవడం వల్లనే అవకాశం వస్తుందని నమ్మేటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంచకర్ల రమేష్, లేకపోతే కనుక సుందరపు విజయ్ కుమార్, వీళ్ళందరూ తెలుగుదేశంలో తమకేమి సీట్లు ఇవ్వరు, జనసేనతో పొత్తు వలన సీట్లు తమకు వస్తాయి, అంతే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఈ కాన్సెప్ట్తో వర్కౌట్ అవుతుంది. కానీ ఇక్కడ అసలు పాయింట్ ఏంటి, పవన్ కళ్యాణ్ ఆశించేటటువంటి కాన్సెప్ట్ ఏంటి, అట్లా కాపు సామాజిక వర్గం మొత్తం అట్రాక్ట్ అవ్వాలి.
హ్మ్.
అది కాపు సామాజిక వర్గం మొత్తం అవుతుందా లేదా అనేది వీళ్ళకి ఇచ్చే సీట్ల మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
వీళ్ళకి గనక పాతిక సీట్ లోపల వచ్చిందనుకోండి, కాపు సామాజిక వర్గం కాపులు పోటీ చేసే చోట కాపులకి వేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అదే కనుక యాభై ఇచ్చారనుకోండి, అప్పుడు కాపు సామాజిక వర్గం వందకి ఎనభై శాతం మంది ఇటుకి రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ కనుక సీఎం కూడా షేరింగ్ అన్నారనుకోండి, వందకి తొంభై శాతం వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాకపోతే ఆ ధైర్యం తెలుగుదేశం పార్టీ చెయ్యదు, పవన్ కళ్యాణ్ చేయడు.
మధ్యగా బీజేపీ ఏమన్నా అడగాలేమో వీళ్ళ తరపున. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక భరోసా అయితే కల్పిస్తున్నారు, హామీలు ఇస్తున్నారు. జన సైనికులకి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటా ముందైతే పార్టీని కూటమిని గెలిపించండి అని చెప్తున్నారు. ఎంతవరకు సాధ్యమవుతుంది? తిరుగుబాటు రాకుండా చూసుకునే ఎత్తేనా ఇది? వర్కౌట్ అవుద్దా లేదా చూద్దాం.